ఓం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతి నమ శ్రీ సింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమ అసాధ్య సాధక స్వామి అసాత్యం తమ్ముతంధ మత్కార్యం సాధన ప్రభు ప్రేక్షకులందరికీ నమస్సు మాంజన మే నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి ద్వాదశ రాశుల యొక్క గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకుందాం అలాగే ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది తర్వాత వివాహపరంగా ఏ విధంగా ఉంటుంది ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకున్నాం ముందుగా మేషరాశి మేషరాశి వారికి అంటే అశ్విని నక్షత్రం ఓటి రెండు మూడు నాలుగు పదంలో జన్మించిన వారికి భరణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదంలో జన్మించిన వారికి కృతికా నక్షత్రం ఒకటో పదంలో జన్మించిన వారికి మీ పేర్ల మొదటి అక్షరం చూచే చోలా అనే అక్షరాలు గలవారికి లీలు లేలు అనే అక్షరములు గలవారికి ఆ అనే అక్షరములు గలవారికి ఈ మేష రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్ణిస్తాయి అయితే ద్వాదశ రాశుల్లో ఈ మేషరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం లగ్నంలో రవి సంచరిస్తున్నాడు ద్వితీయ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు చతుర్థ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు షష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు స్థానంలో బుధుడు శుక్రుడు రవి రాహులు సంచరిస్తున్నారు తదుపరి మకర రాశి మే నెల మాసం మొత్తం కూడా మకర రాశి వారికి ఏ విధంగా మనం తెలుసుకుందాం ఉత్తరాషాడ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి ధనిష్ట నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి కే జా జి కు కే అనే అక్షరములు కాగల వారికి ఈ మకర రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి అలాగే మకర రాశి వారికి గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉందో ముందుగా మనం తెలుసుకుందాం తృతీయ స్థానంలో బుధుడు శుక్రుడు శని రాహు సంచరిస్తున్నారు చతుర్థ స్థానంలో రవి సంచరిస్తున్నాడు పంచమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు సప్తమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు స్థానంలో కేతు సంచరిస్తున్నాడు అయితే ఈ మకర రాశి వారికి ఈ నెలంతా కూడా అనుకూలంగా ఉంది అద్భుతంగా ఉంది మీరు పట్టిందలా బంగారంగా ఉంటుంది మీరు ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు అందరూ మీకు సహాయ సహకారాలు అందిస్తారు ఈ రాశి వారికి ఈ మాసంలో విద్యార్థుల పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధిస్తారు ఇంకా విదేశాల్లో సీట్ల కోసం ప్రయత్నం వారికి తప్పకుండా విదేశాల్లో సీట్లు వస్తాయి మంచి స్నేహితులను కలుసుకుంటారు వారి వల్ల కొంత ప్రయోజనం కూడా మీకు ఉంటుంది అలాగే ఈ నెల అంతా కూడా లగ్జరీగా గడుపుతారు బాగా కలిసి వచ్చే కాలంగా ఉంటుంది కోరుకున్న వ్యక్తులతో కలిసి ప్రయాణం చేస్తారు ప్రేమ వ్యవహారాల్లో ఆనందం పొందుతారు తిరిగి కొంత ఖర్చులు కూడా పెట్టగలుగుతారు కుటుంబ సభ్యులతో కలిసి కష్ట సుఖాలను పంచుకోగలుగుతారు వారితో ఆనందంగా గడపగలుగుతారు భారీ మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఉంటుంది వీరిద్దరు కలిసి పిల్లల కోసం మంచి మంచి ప్రణాళికలు వేసుకోవడం కూడా జరుగుతుంది కుటుంబం కోసం డబ్బు ఖర్చు చేయడం కూడా జరుగుతుంది అందరితో కలిసి మెలిసి ఆనందంగా జీవిస్తారు వివాహ ప్రయత్నాలు చేస్తారు విదేశాలను సందర్శిస్తారు పుణ్యక్షేత్రాలను కుటుంబ పరంగా సందర్శిస్తారు విలువైన వస్తువులు బంగారం వాహనాలు ఖరీదైనటువంటి వస్తువులు ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసేటువంటి సూచన కనిపిస్తున్నాయి అలాగే గృహాలు కొనుగోలు చేస్తారు పొలాలు ఇళ్ళులు తోటలు బిల్లాలు కూడా మీ కోరికలు నెరవేర్చుకుంటారు ఈ మాసంలో కొనుగోలు చేస్తారు ఆగిపోయినటువంటి గృహ నిర్మాణాలన్నీ కూడా ముందుకు చకచకా ముందుకు పూర్తి చేయడం జరుగుతుంది మీకు ఎప్పటి నుంచో రావాలి అని పర్మిషన్స్ అపార్ట్మెంట్స్ కట్టే వాళ్ళకి తప్పకుండా మంచి పర్మిషన్ కూడా గవర్నమెంట్ వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి కోర్టులో ఉన్న ఆస్తి కూడా మీకు రావడం జరుగుతుంది స్థిరాస్తులు ఏర్పరచుకోగలుగుతారు వివాహం కోసం ప్రయత్నాలు చేస్తారో తప్పకుండా ఫలితం లభిస్తుంది జాతకంలో ఏ దోషాలు ఉంటే పరిహారాలు చేసుకుంటే త్వరగా వివాహాలు అవుతాయి కొన్ని జాతక రీత్యా తెలుసుకోండి అలాగే పిల్లల కోసం వివాహ ప్రయత్నాలు కూడా బాగా చేస్తారు నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి మంచి ఉద్యోగాల్లో కూడా జాయిన్ అవుతారు వ్యాపారస్తులు పెట్టుబడులు పెడతారు మంచి లాభాలు పొందగలుగుతారు కొత్త వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది ప్రేమించిన వ్యక్తుల మధ్య కొంత దూరం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఆచితూచి మాట్లాడుకోండి మాట మాట పెంచుకోకండి అలాగే ఏ పనైనా ఈ నెల పూర్తి చేయగలుగుతారో గవర్నమెంట్ ఉద్యోగస్తుల కార్యాలయాల్లో కొంత ఇబ్బందులు ఉన్నాయి జాగ్రత్తగా ఉండండి నరదృష్టి ఎక్కువగా ఉంటుంది వ్యసనాలకు దూరంగా ఉండండి వ్యసనాలతో ఉన్న వారికి పరులకు దూరంగా ఉండండి అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా సంతాన పరంగా బాగుంటుంది విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు ఇంకా అధికమైనటువంటి ఫలితాలను పొందాలనుకుంటే మీరు లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి ఆంజనేయ స్వామికి చేయండి నవగ్రహ స్తోత్రం చదువుకోండి ఇంకా మంచి ఫలితాలు రావాలంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ మీరు వాడండి షట్ చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ మీ పిల్లలు మతిమరుపుగా ఉన్నారా మంచి కాన్సన్ట్రేషన్కి సంబంధించిన ఆయిల్స్ షుగర్ ఆయిల్స్ థైరాయిడ్ ఆయిల్స్ బాడీ పెయిన్ ఆయిల్స్ తర్వాత మహాకాల సర్ప దోషానికి సంబంధించినటువంటి ఆయిల్స్ పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్ రకరకాల ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి నన్ను సంప్రదించండి మంచి ఫలితాలు పొందండి సర్వే జనా ప నక్షత్రం ఓటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించినవారు పూర్వపాద నక్షత్రం ఓటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి మీ పేర్లో గు అనే క్షరణులు గల వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి ఈ కుంభరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది గోచార రీత ముందుగా తెలుసుకుందాం ద్వితీయ స్థానంలో శని రాహు శుక్రుడు బుధుడు సంచరిస్తున్నారు అలాగే తృతీయ స్థానంలో రవి సంచరిస్తున్నాడు చతుర్థ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు షష్టమ స్థానంలో కుజు సంచరిస్తున్నాడు అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు అయితే ఈ నెలంతా కూడా ఈ కుంభరాశి వారికి చాలా బాగుంది కుటుంబంతో పెద్దలతో కలిసి ఏ నిర్ణయాలైనా తీసుకోగలుగుతారు విజయాన్ని పొందగలుగుతారు వ్యాపారస్తులకు కొత్త కొత్త వ్యాపారాలు పెట్టుబడులు పెడతారు మంచి లాభాన్ని పొందగలుగుతారు వ్యాపారంలో మంచి రిలేషన్షిప్ బాగుంటుంది కష్టించిన దానికి మంచి ఫలితాలు లభిస్తాయి అనేక రకాల నిర్ణయాలు తీసుకోవడం కూడా జరుగుతుంది అప్పులు ఎప్పటి నుంచో ఉన్న అప్పులన్నీ కూడా త్వర త్వరగా తీర్చుకోగలుగుతారు బ్యాంక్ నుంచి మంచి రుణాలు కూడా మీకు ఏర్పడతాయి సు మంచి శుభవార్తలు వింటారు వివాహాది శుభకార్యాలలో పాలు పంచుకోగలుగుతారు అలాగే ప్రేమించిన వ్యక్తులతో కలిసి ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది తీర్థయాత్రలు చేస్తారు అలా అలాగే కుటుంబంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక కోరికొస్తాయి పరిష్కరించుకోగలుగుతారు శ్రమకు తగినటువంటి ఫలితాలు పొందగలుగుతారు కుటుంబంలో ఖరీదైనటువంటి విలువైనటువంటి వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు బంగారము ఎలక్ట్రానిక్ వస్తువులు ఖరీదైన దుస్తులు అలాగే ఇంటిని కాస్మెటిక్స్ కావలసినటువంటి స్త్రీలకు కాస్మెటిక్స్ బంగారు నగలన్నీ కూడా కొనుక్కోగలుగుతారు ఇంటిని మంచిగా అద్భుతంగా అందంగా డెకరేషన్ చేసుకోగలుగుతారు ప్రేమికులు ఒకరికొకరు మంచి మాటల్లో మాట జార విడవకండి ఒకరికొకరు విభేదాలు ఏర్పడతాయి ఆచితూచి మాట్లాడుకోండి ఆకస్మిక ఇబ్బందులు కూడా ఏర్పడేటువంటి సూచన కనిపిస్తాయి విద్యార్థులకు కొంత కన్ఫ్యూజన్గా ఉంటారు కన్ఫ్యూజన్లతో పెద్దలతో సహకరించి ఆ కన్ఫ్యూజన్స్ పోగొట్టుకుని ఒక బాట మీద నడుచుకోండి భార్యాభర్త మధ్య మంచి పొలాలు పెట్టేవాళ్ళు ఉంటారు కొంత వారిని దూరంగా ఉంచుకోండి లేదా విభేదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి అలాగే కుటుంబ సభ్యుల మధ్య కొంత గొడవలు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా చూసుకోండి కళ్ళకి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటువంటి సూచనలు చాలా జాగ్రత్తగా ఉండండి రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడు పోటీ పదసాలు ఆలోచించి బిల్లాలు కానీ పొలాలు కానీ చేయించుకోండి విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి అమ్మాయిలు కాలేజీలో ఉన్నప్పుడు స్నేహితులతో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి ఎవరితో స్నేహం చేయాలి ఎవరితో స్నేహం చేయకూడదు చూసుకోండి వ్యసన పనులకు రాత్రుల సమయాల్లో ప్రయాణం చేయవద్దు ఖర్చులు ఎక్కువగా పెట్టవద్దు ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి చాలా జాగ్రత్తగా ఉన్నాయి సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి సంతాన పరంగా చాలా బాగుంది రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారు తప్పకుండా రెండో సంతానం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అలాగే రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కూడా తప్పకుండా వివాహం ఉంటుంది అలాగే ఇంకా మీరు శివుడికి తైలాభిషేకం శివుడికి రుద్రాభిషేకం చేయించుకోండి అలాగే శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోండి ఆంజనేయ స్వామి చాలీసా ప్రతిరోజు పారాయణం చేసుకోండి ఇంకా మీరు అద్భుతమైన ఫలితాలు పొందాలనుకుంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాల ఆయిల్స్ ఉన్నాయి షట్ చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి మీ పిల్లలు కాన్సన్ట్రేషన్లో చదలేకపోతున్నారు కాన్సన్ట్రేషన్కి సంబంధించిన మంచి జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి థైరాయిడ్ ఆయిల్స్ షుగర్ ఆయిల్స్ బాడీ పెయిన్ ఆయిల్స్ మహాకాల సర్పానికి సర్ప దోషానికి సంబంధించిన పసు దోషాలకు సంబంధించిన రకరకాల ఆయిల్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి నన్ను సంప్రదించండి అద్భుతమైనటువంటి ఫలితాల పొందండి సర్వే జనాభా